اچھا <laughs> چلو 너무 많이 먹어

<S preachers> uh, di te <sharpity> <Ashlenia> <sharpity> <necessary> in ballo e non arrivo. Ciao Lorenzo. Ciao. Questo allora, Anna, che non dico. Questo è quello che diceva diceva. Inda fra.

अनि विदेश छान्दा पनि के ल क्लियर जेन्ट बस्छ ఉదయమే ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో ఒక విషాదకరమైనటువంటి వార్త వినడం చాలా బాధ అనిపించింది దివంగత నేత మరి సాయన్న గారు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో అనేక సార్లు కంటోన్మెంట్ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించడం ఆయన లాస్ట్ టైం ఆరోగ్యరీత్యా పోయిన సంవత్సరం మరణించినటువంటిది ఇప్పటికీ సంవత్సరం మూడు రోజులే అవుతుంది మొన్ననే వారి యొక్క వర్ధంతి కూడా చేపట్టడం జరిగింది బట్ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో మరి మా పార్టీ అధ్యక్షుల వారు కేసీఆర్ గారు వారి కుటుంబానికి టికెట్ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతోనే అమ్మాయికి టికెట్ ఇవ్వడం అమ్మాయి కూడా మంచి మెజారిటీతో గెలవడం అంటే కంట్రోల్మెంట్ ప్రజలు ఆ కుటుంబాన్ని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఆ కుటుంబాన్ని ఏ విధంగా గౌరవిస్తారో మనం చూసినాం బట్ ఉదయము ఇటువంటి సంఘటన జరగడం చిన్న వయసు అమ్మాయి ఎంతో భవిష్యత్తు ఉంది భవిష్యత్తులో మరి ప్రజలకు కానివ్వండి విశేషమైనటువంటి సేవలు అందించేటువంటి అవకాశం బట్ పొద్దున పొద్దున యాక్సిడెంట్లో మరణించిందని చెప్పి ఫోన్ రావడం ఆ తర్వాత టీవీలు చూస్తే ఆ టీవీలలో కూడా ఆ జరిగిన యాక్సిడెంట్ విజువల్స్ చూపించడం మా అందరికీ చాలా బాధాకరమైనటువంటిదే కాకుండా చాలా విషాదకరమైనటువంటిది ఇటువంటి సంఘటన జరుగుతుందని చెప్పి మనం ఎవరూ కూడా ఊహించినటువంటిది కాదు బట్ విధిని మనం ఏం చేయలేము కాబట్టి మరి జరిగిన సంఘటన పట్ల మరి ఆ కుటుంబానికి మనము ధైర్యాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది ఆ భగవంతుడు ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరి కొద్ది క్షణాల్లో డెడ్ బాడీ ఇక్కడికి రావడం జరుగుతుంది పోస్ట్మార్టం నిమిత్తం వారి యొక్క స్వగృహమైనటువంటి అశోక్ నగర్ దోమలగూడ ప్రాంతానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది

अहिले बराबर नै छ यसको पनि एउटा तरिका लाग्छ यो चाहिँ शैक्षिक स्रोतको लागि कारण हुन्छ गुरुजो भेट्दै गाम्रो हुन्छ त्यसैले चाहिँ संघीयताका कारणले गर्दा आउँछ सिकेर मैले भन्नुहरु छ साना स्रोत निको फोन ಸಂಬಂಧ ತಪ್ಪು ದಾಸ್ಸ್ಯ ನಾವು ಪ್ರಸ್ತುತ ನೀರು ಈಗ ಮನವೇಂದ್ರ ಏನು ಮಾಡ್ತೀರಾ ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಬನ್ನಿ राहुल् प्रधानमन्त्री म